ఒక నిమిషం అండి. వాసుదేవరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
వాసుదేవరావు గారు మీది మ్యూట్ లో ఉందండి.
నమస్కారం.
వాసుదేవరావు గారు, రెండు ప్రధాన పార్టీలు కూడా ముందుకు వెళ్తున్నాయి lok sabha elections లో భాగంగా. ప్రతి అంశాన్ని కూడా క్యాష్ చేసుకోవడానికి, అంటే ఓటు విధంగా మలుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. I think list కూడా రాబోతుంది అనుకుంటా, బీజేపీది కూడా ఎంపీకి సంబంధించిన స్థానాల లిస్ట్ కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. ఏంటి గత నుంచి మారుతూ ఉన్నాం. I think last డిబేట్లో కూడా వాటర్ డిస్ట్రిబ్యూషన్స్ గురించి, వాటర్ వాటా గురించి కేంద్రానికి ఎవరు అప్పగించారు, దీన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి, పరిష్కారం ఏంటి అనేది మాట్లాడున్నాం. రాష్ట్రం జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఈ నీటి పంపకాలు, ఈ ప్రాజెక్టుల విచారణ, అక్రమాలు, అవినీతి ఇవన్నీ చూస్తున్నారు. మరి కేంద్రం ఏంటి, కేంద్రం ఏం చెప్తుంది, ఏం చేయబోతుంది?
అంటే ముందుగా inews ప్రేక్షకులు అలాగే ప్యాన్లో ఉన్న ఇతర పెద్దలకి, కోటేశ్వర వారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ పరంగా కొట్లాడుకోవటం కంటే కూడా, ఎందుకంటే మొన్నటిదాకా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, kcr గారు మంచి మిత్రులు, కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు పెద్దనలాగా భావించే వ్యక్తి, మరి ఇద్దరు సఖ్యతగా ఉన్న ప్రభుత్వాలే. కానీ రాష్ట్ర ప్రయోజనాలు వచ్చేసరికల్లా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కంటే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలే పెద్దపీట వేసి ఈ రోజు మనం జరుగుతున్న తతంగం అంతా చూస్తున్నాం. ఎలక్షన్స్ ముందు ఏ విధంగా ఎలక్షన్ ముందు రోజు ఏ విధంగా తంతు చేశారు, స్టంట్ చేశారు, అవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల మధ్య వివాదం ఉన్నప్పుడు కనీసంగా మనం ఒక మీడియేషన్కి ఒప్పుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు మనం కోర్టులకు వెళ్ళే ముందు కూడా ఇప్పుడు చాలా మంది పెద్దలు ఏం చెప్తారంటే, ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి, లేదా పెద్ద మనిషితో మాట్లాడుకోండి, ఆ తర్వాత కోర్టుకు వెళ్ళండి, లేదా కోర్టులకు వెళ్తే వాద్యం అది ఎప్పుడు అట్లా సంవత్సరాలు సంవత్సరాలు తరాలు తరాలను బట్టి వెళ్ళిపోతుంది. అదేదో పెద్ద తప్పు అయిపోయినట్టుగా, అంటే కేంద్ర అంటే సిఆర్బి కేంద్ర ప్రభుత్వం యొక్క వాటర్ బోర్డు, అదేమి బయట దేశాంతో లేదు ఇంకోటి ఇంకోటి కాదు, ఏదో అప్పచెప్పేశారంటే ఏదో పక్కన పాకిస్తాన్కు బంగ్లాదేశ్కి చేసినట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఈ యొక్క వివాదం యొక్క పరిష్కారం కంటే ఇప్పుడు ఇద్దరం నాది నాది అంటే ఇంక మూడో మనిషి వస్తేనే ఎవరిదైనా తెలియదు. ఆ యొక్క దిశగా వెళ్లకుండా రాజకీయంగానే మాట్లాడుతూ మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి కదా, 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, రెండు నెలల్లో మళ్ళీ ఎన్నికల యొక్క దృష్ట్యానే మళ్ళీ ఈ రెండు రాజకీయ పార్టీలు, రెండు ఈ ప్రభుత్వాలు కూడా ఇదే పనిచేస్తాయి. కానీ ప్రజలు మాత్రం గమనిస్తున్నారు. మనం ఒకప్పుడు అన్నదమ్ముల్లాగా ఉన్నాం, అన్నదమ్ముల్లాగా విడిపోవాలని చెప్పిన నాయకులందరూ కూడా ఇప్పుడు మా అన్నయ్య కొంచెం ఎక్కువ పెట్టారు, మా తమ్ముడికి ఎక్కువ పెట్టారు కొట్టుకుని హాస్యాస్పదం, అది దుర్మార్గం కూడా. కాబట్టి ఒక భారతదేశంలో సమగ్రంగా ఒక దేశం ఇది మాకు దేశంలో అన్ని రాష్ట్రాలు ఒక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా ఉండాలి కాబట్టి పట్టు విడుపులు అవసరం. ఒక రూపాయి అట ఒక రూపాయి ఇట అంటే నష్టం రాకుండా కాబట్టి చూసుకోవాల్సిన బాధ్యత నాయకుల మీద బాధ్యతాయుతంగా మాట్లాడవలసిన అవసరం ఎంత. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఇక్కడ అధికారంలో ఉండి ఆంధ్రులు దోచుకుంటున్నారంటే రేపు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఏం చెప్తారు అండి? బీఆర్ఎస్ కూడా అంటే ఒకప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది, మేము మొత్తం జాతిని ఉద్ధరిస్తామని చెప్పి దేశ్కి నేత అని kcr గారు బయలుదేరారు.
Okay okay
మరి దేశ్కి నేత అయితే ఇప్పుడు అక్కడ అక్క చెల్లు ఉన్నారు, కేటీఆర్ గారు, కవిత గారు. కేటీఆర్ మంత్రి పదవి వచ్చింది, మనం కవిత గారు ఓడిపోగానే ఏం చేశారు, తండ్రికి ఏం చేశారు, వెంటనే ఒక ఎమ్మెల్సీ ఇప్పించింది. తప్ప అది? మరి తప్పు అంటే ఇది కూడా తప్పు అవుతుంది. అంటే రాజకీయంగా ఒక తండ్రి ఏం చేస్తాడు, ఇద్దరిని సమానం చూసుకుంటాడు. మరి అదేవిధంగా జాతీయ పార్టీలైన రెండు అంటే జాతీయ పార్టీకి చెప్పుకునే బీఆర్ఎస్ మరి అక్కడ ఆంధ్రలో దోచిపెట్టారంటే అది ఎంత మాత్రం దుర్మార్గం. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, రాజకీయాలు కొంచెం పక్కన పెట్టి ఇటువంటి వివాదాలు అంటే మనం కొట్టాడాల్సింది చాలా ఉన్నాయి. ఇంకా అటు పక్క పాకిస్తాను, ఇటు పక్క మరి చైనాను, ఇంకో పక్కన మాల్దీవ్స్ ద్వారా వస్తున్న వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అంతేగాని అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మీద అంతకుముందు బాగుంది రాష్ట్రం, మళ్ళీ బాగున్నప్పుడు ఎందుకు కొట్టున్నట్టు కాంగ్రెస్ అంటే మేమే తెచ్చామంటుంది. మన దాకా ఇప్పుడు ఏం చెప్పారు కాంగ్రెస్, మేమే అసలు మొత్తం ఈ తెలంగాణ ఇచ్చింది మేము, బాగున్నప్పుడు ఎందుకు ఇచ్చినాను? ఇందాక revanth reddy గారు చెప్పినట్టు బాగుంటే ఎందుకు ఇచ్చినట్టు మళ్ళీ మరి అప్పుడే జీవితాలు బాగున్నప్పుడు అసలు విడగొట్టకూడదు కదా. విడగొట్టిన తర్వాత మళ్ళీ రేపు వెళ్ళి నేను నాకు ప్రభుత్వం నేను స్థాపిస్తాను, అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది ఆంధ్రాలో అని చెప్పి అన్నదమ్ముల మధ్య అక్క ఏమో వైఎస్ఆర్ టీపీని తీసేసి తీసుకెళ్లి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ జాయిన్ అయింది అక్క. ఇట్లా అసలు అంత గందరగోళం పరిస్థితులు ఉన్నారు.
okay okay okay.
కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాలు కూడా రెండు కళ్ళు లాంటివి. ఆ కేంద్ర బోర్డు ఎవరికి అన్యాయం చేయాలో ఒకరికి న్యాయం చేయాలో ఏ తల్లిదండ్రులకు ఉండదు. కాబట్టి దయచేసి కొంత రాజకీయాలు పక్కన పెట్టి ఆ వాటర్ బోర్డుకి మనకి మన ప్రజెంటేషన్ మనకి
10 సంవత్సరాలు అయింది, ఇంకా విభజన హామీల అమలు గురించే కొట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీకి వెళ్తే విభజన హామీలు అమలు చేయాలనే మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే తల్లిలాంటి కేంద్రం, న్యాయం చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి కేంద్రం.
అదే అంటే ఈ వాటర్ ఏదైతే ఉందో కదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు మనం చాలా మాట్లాడదాం కావాలంటే, మీరు కూడా అన్నట్టు ఈ జల ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఉందో ఎవరికి ఎన్ని వాటాలు రావాలో దాన్ని ఇద్దరు కూర్చుంటే మాత్రం అది రాజకీయాలు పక్కన పెడితే మ్యాటర్ ఆఫ్ ఒక 2-3 సిట్టింగ్లు అయిపోద్ది. దయచేసి ప్రజలు గమనిస్తున్నారు, దాన్ని రాజకీయాలు తీసుకురామాక నీళ్ళని నిధులు నీళ్లు నియామకాలని తెచ్చి వాళ్ళు 10 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఈ నీళ్లు పట్టుకొని దాన్ని రాజకీయం చేయకుండా ఉంటే బాగుంటుంది.
ఓకే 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 అండి.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా రెండు రాష్ట్రాల్లో రేపు ఎన్నికలు ఉంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఈ KR&B గురించి మీరేమో కేంద్రానికి అప్పగించింది గత ప్రభుత్వం అంటారు, లేదు అధికారంలోకి వచ్చిన 2 నెలలకే కేంద్రానికి అప్పగించేసారు, కనీసం పెయింట్లు వేయాలన్నా సరే ఇప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సిందే, మా గొంతు మీద కత్తి పెట్టి చేయమన్నా సరే మేము చేయలేదు, రాష్ట్ర ప్రజల